B six live నాకు స్వాగతం. నెల్లూరు జిల్లా కావలి కావలి మండలం తెలుగుదేశం పార్టీ నూతనంగా బాధ్యతలు చేపట్టిన కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలిని కనకపట్నం దిశగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు. ఇదే తరుణంలో వరద నీటి ముంపుకు గురి అయిన బెజవాడ నివాసితుల వద్దకు వెళ్ళి వారిని పరామర్శించారు. బెజవాడలోని ఉన్నత అధికారులు, నాయకులు సమీక్ష సమావేశం నిర్వహించి తమ వంతుగా కావలి నుండి సహాయ సహకారాలు అందిస్తామని వెనువెంటనే ఆ ప్రాంతానికి చేరుకున్నారు కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి. అభివృద్ధిలోనూ సహాయక చర్యలు చేపట్టడంలోనూ ఆయనకు అందవేసిన చెయ్యి. బెజవాడ వరద బాధితుల దగ్గరకు చేరుకున్న ఆయన చూసి వరద బాధితులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఆయనకు కృతజ్ఞతలు తెలియజేశారు.
టాయిలెట్స్ అయిపోవాలి అంతే
అన్ని వాడుకుంటున్నారు ఇక్కడ.
ఉన్నది
షామియానాస్ ఇవన్నీ నిన్నే.
సామాను లైట్లు అన్ని మొత్తం
లక్కీగా రైన్ లేదు కాబట్టి సేఫ్.
అవును సార్, వర్షం ఉంటే కొంచెం ఇబ్బంది పడేవారు సార్.
వర్షం అంటే పాపం ఇబ్బంది. బాగా
ఈ సామాన్లు తీసుకొని ఇక్కడ పైన ఉన్నారు సార్ వాళ్ళు.
ఇది మన
ఇప్పుడే సార్ సీఎం గారి దగ్గర టికెట్ కూడా రేజ్ చేశారు. పంపింగ్ ఇక్కడ ఫిఫ్టీన్ సిక్స్టీన్ సెవెంటీన్ వార్డులు పంపింగ్ ఏర్పాటు చేస్తున్నారు బిఎంసి. ఒకటి పాయింట్ ఇక్కడ because of vulnerable, ఇక్కడ సాయిల్ అన్ని పెట్టారు పెట్టారు చాలా చోట్ల స్టార్ట్ చేశారు.
ఇంకా ఇంకా పెట్టలేదు కదండి మన పంపింగ్ మన వారికి ఎయిటీన్లో పెట్టారు. అంటే ఎంత ఎంత హెచ్పి అంటారండి అది?
ఇక్కడ పిలిచి అది ఒకసారి
అంటే మన ఎంత వాటర్ ఉంటుందంటారు ఇక్కడ మనకి వాటర్కి సంబంధించి?
సార్, ఇది చాలా మార్నింగ్ నుంచి న్యాచురల్గా కొద్దిగా తగ్గుతాయి సార్. దాన్ని అన్ని వరుసగా కొన్ని పంప్ చేస్తే అప్పుడు ఇంకా ఫాస్ట్గా వస్తుంది.
అంటే ఇప్పుడు మన కృష్ణా వాటర్ తగ్గి తగ్గిన ఇది తగ్గదు.
ఏ గారు మా ఎక్కడ ఉన్నారు మీరు? తగ్గదు సార్.
ఎందుకంటే ఎందుకంటే ప్రజెంట్ ఏడు చిల్లర ఉంది, రేపటికి ఆరుకి వచ్చేస్తుంది, ఆరు లక్షలకు వచ్చేస్తుంది.
నా కాదు, మినిస్టర్ గారు ఉన్నారు, వాటర్ రిసోర్స్ మినిస్టర్ నాయుడు గారు ఉన్నారు మా దగ్గర.
బిర్యానీ, వెజిటబుల్ బిర్యానీ,
పెరుగు పెరుగన్నం కూడా ఉంది, కర్డ్ రైస్ కూడా ఉంది.
కర్డ్ రైస్ పర్లేదా? టేస్ట్ టేస్ట్ ఏమైనా ఇంకా బాగుండాలా? పర్వాలేదా? పర్లేదమ్మా, ఓకేనా?
అన్ని అన్ని అందుతున్నాయి కదమ్మా.
ఓకేనా?
అలాగే తల్లి.
ఓకే. పోలేమా
పర్వాలేదమ్మా.
ఎంత టైం పడుతుంది మనకి?
సార్
టైం పడుతుంది
మనం ఇక్కడ ఉండేది సెవెంటీన్.
ఇప్పుడు ఈ ఏరియా అంతా మన వాటర్
ఏమా ఇది Tarak Ramanagar sir, part of Tarak Ramanagar.
ఈ కరగటికి దీనికి డౌన్లో ఉన్నదే మీకు
ఇయే సార్, ఇది ప్రొటెక్షన్ వాల్ ఈ మధ్యలో. సో ఇక్కడ మన
బాగున్నారా?
కొంచెం జరగండి, కొంచెం జరగండి.
మన మన క్యాంప్
క్యాంప్ అక్కడే సార్ మెయిన్.
మన వెళ్ళింది కూడా క్యాంప్ అదేనండి.
అదే సార్.
మేడం సైడ్ ఉండరు.